ఈరోజు మన కిచెన్లో వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన 7 ప్రసాదాలని చూసేద్దాము. ఒక గంటలో ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా రెడీ చేయొచ్చండి. చాలా చాలా సింపుల్గా మన 7 ప్రసాదాలని ప్రిపేర్ చేసి అమ్మవారికి పెట్టొచ్చు. చాలా తక్కువ టైంలో ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో దానికోసం మనం ఫస్ట్ కొబ్బరి స్వీట్ని చూసేద్దాము. కొబ్బరి స్వీట్ లడ్డూలు అండి. ఇవి చాలా తొందరగా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. దీనికోసం ఒక కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. కొబ్బరిని అనేది సన్నగా కట్ చేసి తీసుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీలో పౌడర్ వేసేయాలి కదా. మిక్సీలో యాడ్ చేయడానికి సన్నగా ముక్కల్లా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్న కొబ్బరిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దీనికి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసి దీన్ని ఇలా చూడండి, నేను చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి పేస్ట్ అనేది అంతా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకొని దీంట్లో హాఫ్ కప్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీకు స్వీట్నెస్ అనేది ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. బెల్లం అంతా కరిగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక మనం చేతిలో కొంచెం ఇలా ఉండలా చేస్తే మనకి లడ్డులా వచ్చినట్లయితే రెడీ అయిపోయినట్లే. దీంట్లో మంచి ఫ్లేవర్ ప్రసాదం కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకొని స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కొబ్బరి స్వీట్ అనేది. చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. సో దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని మనం ఎండు కొబ్బరి పౌడర్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ప్రసాదానికి చాలా బాగుంటుంది. చూడ్డానికి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చాలా చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ రెసిపీని చూసేద్దాము. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇది కూడా స్వీట్ రెసిపీ అండి. స్వీట్ లడ్డూలు రవ్వతో చేసుకోవచ్చు. సో దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో కూడా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దీంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టేసి దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా కరిగేంత వరకు వేడి చేసుకొని దీంట్లో 1 కప్ వరకు గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా గోధుమ రవ్వని యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దీంట్లో హాఫ్ కప్ వరకు చక్కెరని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. చక్కెర అంతా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి దీంట్లో కొంచెం కాల్చి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో వచ్చినంత వరకు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారి పెట్టుకొని, ఇలా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న రవ్వ అంతా దీంట్లో యాడ్ చేసేసి దీన్ని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకుని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి యాడ్ చేసేసుకొని దీంట్లో ఉండలు లేకుండా చేతితో ఇలా అంతా పౌడర్లా చేసుకొని దీంట్లో మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం పాలతో ఇలా లడ్డులా చుట్టుకుంటే మనకి రవ్వ లడ్డు స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ప్రసాదానికైనా పండగలకైనా చాలా బాగుంటాయి ఇవి. చాలా సింపుల్గా త్వరగా రెడీ చేయొచ్చు. సో నెక్స్ట్ రెసిపీని చూసేద్దాం. కొబ్బరి స్వీట్ అండి. ఇది కూడా కొబ్బరి మిఠాయి అంటారు కదా, అవి కూడా మనం కోకోనట్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కోకోనట్ని తీసుకొని దీనికి ఉన్న పైన పొట్టంతా తీసేయాలి. సో దీనికి ఉన్న పొట్టంతా కంప్లీట్గా తీసుకోవాలి. మనకి ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ని తీసుకొని దీనికి ఉన్న పొట్టును కూడా తీసుకోవాలి. ఈ స్వీట్కి మనం పైన ఉన్న పొట్టును అనేది తీసేస్తేనే చాలా బాగుంటుంది. సో కంప్లీట్గా ఇలా చాక్తోనైనా దేనితోనైనా సరే దీనికి ఉన్న పొట్టంతా కంప్లీట్గా తీసేసుకొని పెట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా పొట్టంతా తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని దీన్ని సన్న పీసెస్లా కట్ చేసి తీసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకొని కంప్లీట్గా ఇలా పీసెస్లా కట్ చేసి తీసుకోవాలి. ఫ్రెష్గా ఉంటుంది. మనం ప్రసాదానికి ఇలా పైన పొట్టు తీసుకుంటే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కంప్లీట్గా యాడ్ చేసి మెత్తని పౌడర్లా చేసుకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయ్యాక దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 కప్ వరకు పాలని యాడ్ చేసుకొని బాగా వేడి చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా అంతా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చాలా బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం 1 కప్ వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెరని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అడుగు మాడకుండా కలుపుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఆయిల్ లేదా కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని దీంట్లోకి మనం ఫ్రై చేసిన పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా పేస్ట్ అనేది యాడ్ చేసేసి ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసి ఇలా ఒత్తుకుంటూ తీసుకోవాలి. మనం పీసెస్ అనేది మంచిగా రావాలంటే నీట్గా చేసుకోవాలి. చుట్టంతా ఇలా నీట్గా చేసుకొని 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకొని ఒక చాక్ తీసుకొని చాక్తో మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీసెస్ని కట్ చేసుకోవచ్చు. మనకి స్వీట్ షాప్ స్టైల్లో ఈ కొబ్బరి స్వీట్ అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసుకొని అంతా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే కంప్లీట్గా కొబ్బరి స్వీట్ అనేది చాలా తొందరగా చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా.
చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. మనం ప్రసాదానికైనా ఎలాంటి పండుగలకైనా వాడవచ్చు. సో నెక్స్ట్ రెసిపీని చూసేద్దాం. నెక్స్ట్ రెసిపీ అంటే పెరుగన్నం. పెరుగన్నం అంటే మనకి పండుగలకి ప్రతి ఒక్కరూ చేసుకుంటారు కదా. సో ఆ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేడి వేడి అన్నాన్ని తీసుకోవాలి. ఇలా వేడి వేడి అన్నాన్ని తీసుకొని ఒక గిన్నె లేదా ఒక గ్లాస్ తీసుకొని దీన్ని మెత్తగా చేసుకొని తీసుకోవాలి. పెరుగన్నానికి ఇలా మెత్తగా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే వీలైనంత మెత్తగా చేసుకొని తీసుకున్నాను. దీంట్లో 1 కప్ పెరుగుని, 1 కప్ పాలని తీసుకోవాలి. దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. స్పూన్తో లేదా చేయితోనైనా సరే కలుపుకోవచ్చు. సో దీన్ని అంతా ఇలా కలుపుకొని ఈ క్వాంటిటీలో ఉండేంత వరకు మనం కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టి దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలని తీసుకోవాలి. దీంట్లో కొంచెం పల్లీలని తీసుకొని అంతా ఒకసారి కలుపుకొని దీంట్లో కొంచెం ఇంగువని యాడ్ చేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి, తరిగిన అల్లం అంతా 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. ఇలా కరివేపాకును కూడా యాడ్ చేసి 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి దోరగా. ఇలా ఫ్రై చేసుకొని పెరుగన్నంలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్పూన్తో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అనేవి పెరుగన్నానికి పట్టేటట్టుగా అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఈ పెరుగన్నం అంటే ఇష్టపడని వారు ఉండరు. ప్రతి ఒక్క పండుగకి చేసుకోవచ్చు. సింపుల్గా పెరుగన్నం అనేది రెడీ అయిపోయింది మనకి చాలా తొందరగా. సో నెక్స్ట్ రెసిపీ మనం పులిహోర అనండి. పులిహోర అనేది మనం ఎలాంటి గుళ్ళోనైనా మన ఇంట్లో ఏ పండుగ చేసినా ఈ పులిహోర అనేది చేస్తుంటారు కదా. మరింత టేస్ట్గా ఎలా చేయాలో చూసేస్తాం. దీన్ని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొన్ని పల్లీలని తీసుకొని దీంట్లో ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసి దీంట్లో కొంచెం ఇంగువని టేస్ట్ కోసం వేసి తరిగిన అల్లం ముక్కల్ని 4-5 వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్, పసుపుని యాడ్ చేసి మరి 1 నిమిషం కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకొని దీంట్లో కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసి 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఈ రైస్ని కొంచెం పొడి పొడిలాడుతూ చల్లార్చుకొని పెట్టుకోవాలి. అయితేనే అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ ప్రసాదం రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది మనకి. ఏ గుళ్ళోనైనా పెట్టే ప్రసాదం రెసిపీ రెడీ అయిపోయిందని. అమ్మవారికి ఈ ప్రసాదం చేసి పెడితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా ఉంటుంది. సో మనకి పులిహోర అనేది కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ రెసిపీని చూసేద్దాము. నెక్స్ట్ రెసిపీ గారెలు, అల్లం గారెలని ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం నేను మినపప్పు ముందే నానబెట్టి తీసుకున్నాను. నానబెట్టిన మినపప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా కంప్లీట్గా మిక్సీ జార్లోకి యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుని దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయకుండా తీసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి పిండిని ఇలా ఒకే వైపు తిప్పుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది బాగుండాలి. సో ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని మనం దీంట్లో కొంచెం కొత్తిమీర, అల్లం ముక్కల్ని, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొంచెం సాల్ట్ని యాడ్ చేసి అంతా స్పూన్తో ఒకసారి పిండికి కలిపేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిపేసుకొని చేతికి కొంచెం వాటర్ అనేది అప్లై చేసుకొని మనం ఈ అల్లం గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకొని దీంట్లో ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. సో మనకి ఎన్ని కావాలంటే అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. కొంచెం దూరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు 1 మినిట్ తర్వాత రిటర్న్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి అల్లం గారెలు అనేది రెడీ అయిపోయింది. ప్రసాదానికి అల్లం గారెలు రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ రెసిపీ శనగల ప్రసాదం అండి. ఈ శనగల ప్రసాదాన్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికి నేను ముందే నానబెట్టి తీసుకున్నాను శనగలు అనేవి. ఇలా నానబెట్టిన శనగల్ని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో కంప్లీట్గా యాడ్ చేసేసి దీంట్లో కొంచెం సాల్ట్ని వేసి ఉడకబెట్టుకోవాలి. కొన్ని 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి మూత వేసి 2-3 విజిల్ వచ్చేంత వరకు మెత్తగా కుక్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, మన చేతితో ప్రెస్ చేస్తే ఇలా మెత్తగా ఉడికినట్లయితే మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా మెత్తగా ఉడికిన దానికి వాటర్ సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పోపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రని తీసుకొని దీంట్లో తరిగిన అల్లం ముక్కల్ని, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చిని తీసుకొని అంతా ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి శనగలని యాడ్ చేసుకోవాలి. ఇలా శనగల్ని యాడ్ చేసి 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటే మనకి ప్రసాదానికి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని వేడివేడిగా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకొని అమ్మవారికి సమర్పించుకోవచ్చు. చాలా ఈజీగా చాలా తొందరగా రెడీ అయ్యే మన రెసిపీస్ అనేవి రెడీ అయిపోయాయండి.
7 రెసిపీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఒక గంటలో ప్రిపేర్ చేయొచ్చు. మనం అమ్మవారికి కావాల్సినవి పెట్టవచ్చు. 5 లేదా 3 లేదా 7 ఎన్ని కావాలంటే అన్ని ప్రసాదాలని ఒక గంటలో ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో ఈ రెసిపీస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. Thank you for watching.